తెలుగుదేశం పార్టీ ఈ నెల నాలుగో తారీఖు నుంచి ఏడాది పాటు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గడప గడపకు మీ కోటం రెడ్డి కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాను ఈ నెల నాలుగో తారీఖు ఎల్లుండి బుధవారం రోజున ఉదయం తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషాలకు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని పంతొమ్మిదో డివిజన్లో రామలింగాపురం విద్య దగ్గర ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది తొలి విడతగా ఏకదాటిగా మూడు రోజుల పాటు ఈ కార్యక్రమం ఉదయం ఏడు గంటల నుంచి మొదటి రోజు ముహూర్తం ప్రకారం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు నాలుగు నిమిషాలు అయినప్పటికీ తర్వాత ఏకదాటిగా ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల దాకా పంతొమ్మిదో లో పూర్తిగా ఆ కార్యక్రమం కొనసాగుతుంది దాని తర్వాత ఈ కార్యక్రమం వారానికి రెండు రోజుల పాటు ప్రతి శనివారం ఆదివారం వారానికి రెండు రోజుల పాటు ప్రతి శనివారం ఆదివారం సంవత్సరం పాటు ఈ కార్యక్రమం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ కార్యక్రమం కొనసాగుతుంది అదేవిధంగా ఈ కార్యక్రమం ద్వారా ప్రతి గడప కూడా ప్రతి ఇంటికి కూడా వెళ్ళి వారితో ఏకాంతంగా ప్రజలతో నేరుగా మాట్లాడాలన్నదే నా ఆకాంక్ష అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు స్థానికంగా జరుగుతున్న అభివృద్ధి పనులు వీటన్నిటిని కూడా పరిశీలిస్తూ అంతేకాకుండా ఎక్కడికక్కడ స్థానిక సమస్యలు ఇంకేదన్నా ఉంటే వాటిని తెలుసుకోవడం వాటికి పరిష్కారం దిశగా చేయడం దీని ద్వారా చేయాలని ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరిగింది అయితే గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి గతంలో ముఖ్యమంత్రి ఉండగా ఈ రాష్టం అయిన సంగతి అందరికీ కూడా తెలిసిందే అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నేటి ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ప్రభుత్వం జరుగుతున్న పనితీరు ఆయన మీద ఉన్న నమ్మకం సమర్దత అనుభవం వీటన్నింటినీ ఈ రాష్ట్రాన్ని మళ్లీ గాడిలో పెడుతున్న చంద్రబాబు నాయుడు గారి తీరు గురించి ఆయన అందిస్తున్న సంక్షేమ పథకాలు అభివృద్ది పనులు ఇవన్నీ కూడా ప్రజలకి ఎప్పటికప్పుడు చేరవేస్తూ అంతేకాకుండా బిడ్డలకు ఉద్యోగాలకు సంబంధించి కానీ అమరావతి విషయంలో కానీ పోలవరం విషయంలో కానీ చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి కష్టపడుతున్న తీరును చూసి మేము కూడా ఆ వయసులో ఈ రాష్ట్రం గతంలో ఎంతో ఇబ్బందులు పడి ఎంతో నాశనమైనప్పటికీ ఈ రోజు ఈ రాష్ట ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కష్టపడుతున్న తీరుని చూస్తూ మేము కూడా నెల్లూరు రోజుల నియోజకవర్గంలో కొంత ప్రతి ఇంటికి కూడా తిరిగి ఈ రాష్ట్రం ఈ రోజు ఉన్న పరిస్థితుల్లో ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఎలా కష్టపడుతున్నారు ఏ విధంగా అన్ని పనులు ఉద్యోగాలు కాడి నుంచి అమరావతి పోలవరం మిగతా ఎక్కడికెక్కడ సంక్షేమ పథకాలు ఏదైతే మాటిచ్చారో సంక్షేమ పథకాలు అదేవిధంగా స్థానికంగా జరుగుతున్న అభివృద్ది పనులు అన్ని కూడా ప్రతి వారికి చేరాలని మనం మాట్లాడాలనే ఉద్దేశంతో చెప్పాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకున్నాం అదేవిధంగా ఈ కార్యక్రమం ద్వారా ప్రజలను కలవడం ఎక్కడికక్కడ ఆత్మీయ సమావేశాలు కూడా పెట్టి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు రాష్ట్రంలో ఏ విధంగా చేస్తున్నారో ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్న తెలియజేస్తూ అదేవిధంగా గత పది సంవత్సరాల్లో నెల్లూరు రూరల్ శాసనసభ్యులుగా శ్రీధర్ రెడ్డి గారు ఇప్పటికే నాలుగు సార్లు ప్రతి ఇంటికి కూడా వచ్చి ఉన్నారు అదే రీతిలో ప్రజలతో మమేకమవుతూ మమేకమయ్యేందుకు మేము చేపట్టిన ఈ కార్యక్రమానికి ప్రజలందరి ఆశీసులు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు మీడియా మిత్రులందరూ కూడా మీ సహకారం మీ ప్రోత్సాహం కావాలని మిమ్మల్ని తీవ్రెత్తి అభ్యర్థిస్తున్నారు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మీరు గతంలో కూడా చూశారు ఎప్పుడు ఎలక్షన్ ముందు చేసిన ఎలక్షన్ ఉన్నా ఎలక్షన్ లేకపోయినా ప్రజలతో ఉండడం ప్రజలతో అమేకం కావడం ప్రజల ద్వారానే రాజకీయాలు చేయడం అనేది మాకు తెలిసింది ప్రజలనే నమ్ముకున్నాం ఆ నమ్మకాన్నే మూడోసారి ముప్పై ఐదు వేలు మెజార్టీతో ప్రజలందరూ కూడా నెల్లూరు రోజు రోజులు మాకు భిక్ష పెట్టారు శనివారం ఆదివారం అని ఎందుకు అనుకున్నామంటే వర్కింగ్ డేస్ లో ఇక్కడ ఆఫీసులో ఉండేదానికి మాకు కూడా నిరంతరం కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పద్దెనిమిది గ్రామాల నుంచి కానీ ఇరవై ఆరు డివిజన్ల నుంచి కూడా ఎప్పుడు కూడా ప్రజలు వస్తూ ఉంటారు అయితే మేము ప్రజలకు వచ్చిన దానికి అధికారులతో సమన్వయం చేసుకుని ఎప్పటికప్పుడు వారి ద్వారా సమస్యలు పరిష్కరించడానికి ఆఫీసులో కూడా అవి చేస్తూనే ప్రతి శనివారం ఆదివారం ఎందుకు అనుకున్నాం అంటే మేము పోయే ప్రతి గడపలో కూడా ఆ గడపలో ఏదో మొగ్గుబుడిగా పోయినామా మాట్లాడామా ఏదో పాంప్లెట్ ఇచ్చినామా అనే రీతిలో కాకుండా సినీ ఆదివార అయితే వారు కూడా ఇంటికాడు ఉంటారు వారితో మాట్లాడేదానికి కానీ ఇంకేదన్నా ఉద్యోగస్తులు ఇతర ఇతర ఉన్న వాళ్ళు కొంతమంది ఉండకపోవచ్చు కాబట్టి సినీ ఆదివారాల్లో ప్రతి ఇంటికి పోయినప్పుడు వారి సమస్యలు ఏదో చెప్తారన్న ఉద్దేశంతో ఆ విధంగా ఆ కార్యక్రమాన్ని తీసుకున్నాం ఈ కార్యక్రమం ప్రతి శనివారం ఆదివారం కూడా దాదాపు సంవత్సరం పాటు కొనసాగుతున్నాం రెండు ఎమ్మెల్యేగా వచ్చేస్తాం వచ్చే ఎలక్షన్స్ లో పోటీ చేయాలా లేదా అనేది అది గిరిధర్ రెడ్డి పోటీ చేస్తారా శ్రీధర్ రెడ్డి పోటీ చేస్తారా లేకుంటే ఇంకెవరన్నా పోటీ చేస్తారా తెలుగుదేశం పార్టీ అనేది అది తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు యువ నేత లోకేష్ గారు వారు నిర్ణయిస్తారన్న అది ఎవరు మనం ఏం మాట్లాడేది ఏం లేదు దాంట్లో కాకుంటే ఇదేదో కొత్తగా మేము తీసుకున్నది ఏం లేదు ప్రతిసారి కూడా చాలా మంది ఈ రోజుల్లో మీరు గతం చాలా సంవత్సరాల నుంచి కూడా మీరు అందరూ కూడా మీకు అందరికీ కూడా తెలుసు వారందరూ కూడా ఎలక్షన్ లో వచ్చినప్పుడు ఏదో జూబ్లరీకి తిరిగి ఎలక్షన్ వచ్చినప్పుడు మాట్లాడేవాళ్ళే కానీ గత పది సంవత్సరాల్లో మరొకసారి మేము గుర్తు చేస్తున్నాం నాలుగు సంవత్సరాలు దాదాపు నాలుగు సార్లు ఇంటి ఇంటికి కూడా గడప గడప ప్రతినిధిపరంలో లేకపోతే ప్రక సంవత్సరం తిరుగుతున్నాం ఆ వీధిలో తిరుగుతున్నాం అంటే ఎలక్షన్లప్పుడు ఇంటింటికి పోయి మేము ఓటడికి మా మీద ఒక నమ్మకంతో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడి మద్దతు ఇచ్చిన తర్వాత మేము నెల్లూరు నియోజకవర్గంలో మేము కానీ మా మొత్తం కానీ ప్రతి ఇంటికి ప్రతి గడపకు పోయినప్పుడు ఏదైతే నమ్మకం భరోసా తీసుకున్నారో ఎలక్షన్లు వచ్చినప్పుడే కాకుండా ఎలక్షన్లు ఉన్నా లేకపోయినా తేడాతో ప్రతి ఇంటికి కూడా తిరగాలని ఉద్దేశం తిరుగుతున్నాం సూపర్ సిక్స్ అనేది హామీ నుంచి మాట మోసం ఏ ప్రభుత్వం కూడా సోపర్ సిక్స్లో సోపర్ స్టెన్లో సోపర్ తర్వాత అన్ని ఒక రోజు మీరు అమలు అది నిరంతర ప్రక్రియ అభివృద్ధి పనులు కానీ సంక్షేమ పథకాలు కానీ అది నిరంతర ప్రక్రియ సమాధానం ఏం చెప్తామని ప్రజలు ఎక్కడ నేను అక్కడే మాట్లాడతాను దాని గురించే కదా ప్రజల దగ్గర తీసుకుపోతున్నాం ఇంకా ఏదైనా మాట్లాడాలి చేస్తే అవన్నీ కూడా తీసుకొని మేము కూడా మా పార్టీ లైక్ పార్టీ అనుమతి గురించి అంటే నేను చెప్పేది నిన్న చెప్పాను అన్న ఇప్పుడు మేము గత పది సంవత్సరాలు తిరిగినాం ఇప్పుడు ఐదు నెలలు తిరుగుతున్నాం ప్రజల్లో తిరిగేదానికి దానికి అంత అవసరం ఉంటుందని నేను అనుకోవట్లేదు అంటే నేనే నేను కాదు కాదన్నా నేనేమన్నా వేరే పార్టీ తిరిగి ఇటు తిరుగుతున్నా నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా తిరుగుతున్నా తెలుగుదేశం పార్టీ కార్తీక ఇప్పటికే ఐదు నెలల్లో ప్రతి రోజు కూడా మీరు అందరూ చూస్తా ఉన్నారు ఏదో ఒక డివిజన్ లో ఏదో ఒక గ్రామంలో ఏదో కార్యక్రమం ద్వారా తిరుగుతున్నాం ఏదో వీధిలో పోయించేది కాకుండా ఎలక్షన్ అప్పుడు మనం ప్రతి ఇంటికి పోయించాం కాబట్టి ఇప్పుడు కూడా ప్రతి ఇంటికి ఓట్లు తీస్తూ పోతున్నాం ఏముండదం నార్మల్ నార్మల్గా ఏ డివిజన్ లోకి పోతే ఏ గ్రామంలోకి పోతే వారితోటే కలిసి ప్రయాణించడం వారి సమస్యలు తెలుసుకోవడం వారికి సంబంధించి ఏదున్నా కూడా చాలా సమస్యలు ఉంటాయి కదా ఇప్పుడు ఆఫీస్కి వస్తా ఉన్నారు ఆఫీస్ లో పోతూ ఉంటారు చెప్తుంటాం కొన్ని కొంతమంది ఆఫీస్కి రాలేకపోవచ్చు కూడా గ్రామాల్లో కానీ డివిజన్ లో కానీ రోడ్డు సిమెంట్ రోడ్డు డ్రైన్ సాగునీరు తాగునీరు కరెంటు ఇంకా ఏదైనా రెవెన్యూ సమస్యలో ఏదో ఉంటాయన్నా మనం ఇంకా పోయినప్పుడు కూడా ఇంకా ఎక్కువ మందితో కలిసే అవకాశం ఎందుకంటే ప్రతి ఇంటికి పోయి కూడా మనం ప్రతి గడపతి కూడా గతంలో పది సంవత్సరాల్లో నాలుగు సార్లు ఎమ్మెల్యేగా తిరిగినప్పటికీ ఎలక్షన్లప్పుడు ప్రతి ఇంటికి కుటుంబ సభ్యులు తిరుగున్నారు కాబట్టి ప్రతి ఒక్క నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రతి కుటుంబ సభ్యుడు మా కుటుంబ సభ్యుడు అనే ఉద్దేశంతో ప్రతి గడప ఒకటే కూడా మనకు కూడా కొన్ని తెలుస్తాయి దాన్ని బట్టి ఉంటే కూడా అక్కడికి సమస్యలు పరిష్కారం అంతా ఎప్పుడు చేయడానికి పోతున్నాం కూర్చోనా కిరణ్ అందరికి నమస్కారం అన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా రూరల్ ఎమ్మెల్యే కోటం రెడ్డి గారి స్ఫూర్తితో ఈ నెల నాలుగో తారీఖు నుంచి ఏడాది పాటు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గడప గడపకు మీ కోటం రెడ్డి గిరిధర్ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాను ఈ నెల నాలుగో తారీఖు ఎల్లుండి బుధవారం రోజున ఉదయం తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషాలకు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని పంతొమ్మిదో డివిజన్లో రామలింగాపురం బ్రిడ్జి దగ్గర ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది తొలి విడతగా ఏకదాటిగా మూడు రోజుల పాటు ఈ కార్యక్రమం ఉదయం ఏడు గంటల నుంచి మొదటి రోజు ముహూర్తం ప్రకారం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు నాలుగు నిమిషాలు అయినప్పటికీ తర్వాత ఏకదాటిగా ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల దాకా పంతొమ్మిదో లో పూర్తిగా ఆ కార్యక్రమం కొనసాగుతుంది దాని తర్వాత ఈ కార్యక్రమం వారానికి రెండు రోజుల పాటు ప్రతి శనివారం ఆదివారం వారానికి రెండు రోజుల పాటు ప్రతి శనివారం ఆదివారం సంవత్సరం పాటు ఈ కార్యక్రమం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ కార్యక్రమం కొనసాగుతుంది అదేవిధంగా ఈ కార్యక్రమం ద్వారా ప్రతి గడప కూడా ప్రతి ఇంటికి కూడా వెళ్ళి వారితో ఏకాంతంగా ప్రజలతో నేరుగా మాట్లాడాలన్నదే నా ఆకాంక్ష అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు స్థానికంగా జరుగుతున్న అభివృద్ధి పనులు వీటన్నిటిని కూడా పరిశీలిస్తూ అంతేకాకుండా ఎక్కడికక్కడ స్థానిక సమస్యలు ఇంకేదన్నా ఉంటే వాటిని తెలుసుకోవడం వాటికి పరిష్కారం దిశగా చేయడం దీని ద్వారా చేయాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరిగింది అయితే గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి గతంలో ముఖ్యమంత్రి ఉండగా ఈ రాష్ట్రం సర్వనాశనం అయిన సంగతి అందరికీ కూడా తెలిసిందే అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నేటి ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ప్రభుత్వం జరుగుతున్న పనితీరు ఆయన మీద ఉన్న నమ్మకం సమర్థత అనుభవం వీటన్నింటినీ ఈ రాష్ట్రాన్ని మళ్లీ గాడిలో పెడుతున్న చంద్రబాబు నాయుడు గారి తీరు గురించి ఆయన అందిస్తున్న సంక్షేమ పథకాలు అభివృద్ది పనులు ఇవన్నీ కూడా ప్రజలకి ఎప్పటికప్పుడు చేరవేస్తూ అంతేకాకుండా బిడ్డలకు ఉద్యోగాలకు సంబంధించి గాని అమరావతి విషయంలో గాని పోలవరం విషయంలో గాని చంద్రబాబు నాయుడు గారి గౌరవ ముఖ్యమంత్రి కష్టపడుతున్న తీరును చూసి మేము కూడా ఆ వయసులో ఈ రాష్ట్రం గతంలో ఎంతో ఇబ్బందులు పడి ఎంతో నాశనమైనప్పటికీ ఈ రోజు ఈ రాష్ట ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కష్టపడుతున్న తీరుని చూస్తూ మేము కూడా నెల్లూరు రోరల్ నియోజకవర్గంలో ఎంతో కొంత ప్రతి ఇంటికి కూడా తిరిగి ఈ రాష్టం ఈ రోజున్న పరిస్థితుల్లో ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఎలా కష్టపడుతున్నారు ఏ విధంగా అన్ని పనులు ఉద్యోగాలు కాండించి అమరావతి పోలవరం మిగతా ఎక్కడికెక్కడ సంక్షేమ పథకాలు ఏదైతే మాటిచ్చారో సంక్షేమ పథకాలు అదేవిధంగా స్థానికంగా జరుగుతున్న అభివృద్ది పనులు ఇవన్నీ కూడా ప్రతి వారికి చేరాలని ఉద్దేశం మనం మాట్లాడాలన్న ఉద్దేశంతో చెప్పాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకున్నాం అదేవిధంగా ఈ కార్యక్రమం ద్వారా ప్రజలను కలవడం ఎక్కడికక్కడ ఆత్మీయ సమావేశాలు కూడా పెట్టి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు రాష్టంలో ఏ విధంగా చేస్తున్నారో ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నా తెలియజేస్తూ అదేవిధంగా గత పది సంవత్సరాల్లో నెల్లూరు రూరల్ శాసనసభ్యులుగా శ్రీధర్ రెడ్డి గారు ఇప్పటికే నాలుగు సార్లు ప్రతి ఇంటికి కూడా వచ్చి ఉన్నారు అదే రీతిలో ప్రజలతో మమేకమవుతూ మమేకమయ్యేందుకు మేము చేపట్టిన ఈ కార్యక్రమానికి ప్రజలందరి ఆశీస్సులు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు మీడియా మిత్రులందరూ కూడా మీ సహకారం మీ ప్రోత్సాహం కావాలని మిమ్మల్ని అందరూ కూడా ఎత్తి అభ్యర్థిస్తున్నారు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మీరు గతంలో కూడా చూశారు మేము ఎప్పుడు ఎలక్షన్ ముందు చేసిన కాదన్న ఎలక్షన్ ఉన్నా ఎలక్షన్ లేకపోయినా ప్రజలతో ఉండడం ప్రజలతో అమేకం కావడం ప్రజల ద్వారానే రాజకీయాలు చేయడం అనేది మాకు తెలిసింది ప్రజలనే నమ్ముకున్నాం ఆ నమ్మకాన్నే మూడోసారి ముప్పై ఐదు వేలు మెజార్టీతో ప్రజలందరూ కూడా నెల్లూరు రోజు రోజులు మాకు విక్ష పెట్టారు శనివారం ఆదివారం అని ఎందుకు అనుకున్నామంటే వర్కింగ్ డేస్ లో ఇక్కడ ఆఫీసులో ఉండేదానికి మాకు కూడా నిరంతరం కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పద్దెనిమిది గ్రామాల నుంచి కానీ ఇరవై ఆరు డివిజన్ల నుంచి కూడా ఎప్పుడు కూడా ప్రజలు వస్తూ ఉంటారు అయితే మేము ప్రజలకు వచ్చిన దానికి అధికారులతో సమన్వయం చేసుకుని ఎప్పటికప్పుడు వారి ద్వారా సమస్యలు పరిష్కరించడానికి ఆఫీసులో కూడా అవి చేస్తూనే ప్రతి శనివారం ఆదివారం ఎందుకు అంటే మేము పోయే ప్రతి గడపలో కూడా ఆ గడపలో ఏదో మొక్కుబుడిగా పోయినామా మాట్లాడామా ఏదో పాంప్లెట్ ఇచ్చినామా అనే రీతిలో కాకుండా సినీ ఆదివారాలు అయితే వారు కూడా ఇంటికాడు ఉంటారు వారితో మాట్లాడేదానికి కానీ ఇంకేదన్నా ఉద్యోగస్తులు ఇతర ఇతర ఉన్న వాళ్ళు కొంతమంది ఉండకపోవచ్చు కాబట్టి సినీ ఆదివార అయితే ప్రతి ఇంటికి పోయినప్పుడు వారి సమస్యలు ఏదో చెప్తారన్న ఉద్దేశంతో ఆ విధంగా ఆ కార్యక్రమాన్ని తీసుకున్నాం ఈ కార్యక్రమం ప్రతి శనివారం ఆదివారం కూడా దాదాపు సంవత్సరం పాటు కొనసాగుతున్నాం ఎల్లు ఎమ్మెల్యేగా వచ్చేస్తాం వచ్చే ఎలక్షన్స్ లో పోటీ చేయాలా లేదా అనేది అది గిరిధర్ రెడ్డి పోటీ చేస్తారా శ్రీధర్ రెడ్డి పోటీ చేస్తారా లేకుంటే ఇంకెవరన్నా పోటీ చేస్తారా తెలుగుదేశం పార్టీ అనేది అది తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు యువ నేత లోకేష్ గారు వారు నిర్ణయిస్తారన్న అది ఎవరు మనం ఏం మాట్లాడేది ఏం లేదు దాంట్లో కాకుంటే ఇదేదో కొత్తగా మేము తీసుకున్నది ఏం లేదు ప్రతిసారి కూడా చాలా మంది ఈ రోజుల్లో మీరు గతం చాలా సంవత్సరాల నుంచి కూడా మీరు అందరూ మీకు అందరికీ కూడా తెలుసు వారందరూ కూడా ఎలక్షన్ వచ్చినప్పుడు ఏదో జీవుల ఎక్కి తిరిగి ఎలక్షన్ వచ్చినప్పుడు మాట్లాడేవాళ్ళు కానీ గత పది సంవత్సరాల్లో మరొకసారి మేము గుర్తు చేస్తున్నాం నాలుగు సంవత్సరాలు దాదాపు నాలుగు సార్లు ఇంటి ఇంటికి కూడా గడప గడప తిరిగేటప్పుడు అభివృద్ధి పనులు లేకపోతే మూత సంవత్సరంలో జరుగుతున్నాం ఆ వీధులో జరుగుతున్నాం అంటే ఎలక్షన్లప్పుడు ఇంటింటికి పోయి మేము ఓటెడికి మా మీద ఒక నమ్మకంతో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు